Hi everyone, Aruna Kitchen and Tips ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోతున్న రెసిపీ పూల్ మఖని కర్రీ. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే పుల్కా, రైస్, చపాతీ, బిర్యానీ ఏ కాంబినేషన్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఈ పూల్ మఖని కర్రీని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఇంచిన అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు. అలాగే కర్రీ కొంచెం గరం గరంగా కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. అంటే రెండు యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు వేసుకుని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక కప్పు వరకు పూల్ మఖని తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు వేయించవలసిన అవసరం లేదు. పూల్ మఖని మనకి పత్తి గింజల నుంచి రెడీ అవుతుందండి. ఈ పత్తి గింజల్ని బాగా వేయిస్తే మనకి పూల్ మఖని అనేది తయారవుతుంది. ఇలా వేయించుకున్న పూల్ మఖనీని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుని దానిలో చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక కప్పు వేసుకుని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఇదంతా కూడా బాగా వేయించుకోవాలి. కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక కప్పు వరకు టమాటా ప్యూరిని వేసుకోవాలంటే రెండు టమాటాలు తీసుకుని మిక్సీలో వేసుకుని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత మళ్ళీ ఒక మిక్సీ జార్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. కర్రీకి ఇలా జీడిపప్పు పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీకి కమ్మదనం వస్తుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుంది. ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఇలా జీడిపప్పు పేస్ట్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పేస్ట్, ఈ టమాటా ప్యూరీ అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక నాలుగు పచ్చిమిర్చి చిరుకలు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న పూల్ మఖనీని కూడా ఈ పేస్ట్లో వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూల్ మఖని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా పూల్ మఖనీకి పడుతుందన్నమాట. ఇప్పుడు దీనిలో మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని
ఒక కప్పు వాటర్ వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని పైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఇలా పైన మూత పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి పూల్ మఖని కర్రీ రెడీ అయిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా బాగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం కస్తూరి మేతిని నలుపుకుని వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే తప్పకుండా కస్తూరి మేతిని వేసుకోండి.
కస్తూరి మెతి వేసిన తర్వాత ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే రకం కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ఇలా కర్రీస్ రెడీ చేస్తూ ఉండండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.